Welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. singer kalpana, కల్పనకు ఏమైంది? ఆమె అంత తీవ్రమైన నిర్ణయం ఎందుకు తీసుకుంది? ఆమెను ఏ సమస్యలు చుట్టుముట్టాయి? అసలు ఆమెకు ఏం జరిగింది? ఎవరికి ఎలాంటి సమాచారం అందించకుండా అంత దారుణమైన నిర్ణయం kalpana ఎందుకు తీసుకుంది? ఇప్పుడు పాటల ప్రపంచంలో ఇదే చర్చ, తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఇదే చర్చ. కల్పనకు ఏమైంది? కల్పనకు ఏమైంది? ఆమె అలా ఎందుకు చేసింది? ఇప్పుడు పాటల ప్రపంచంలోనూ టాలీవుడ్లోనూ ఇది చర్చనీయాంశంగా మారింది. చాలామంది గాయని గాయకులు ఇప్పుడు kalpana కోసం ఆరాటపడుతున్నారు. ఆమె కోసం ఆసుపత్రికి క్యూ కట్టారు. ఇంతకీ కల్పనకు ఏమైంది? నిజాంపేట్లోని ఒక అపార్ట్మెంట్లో kalpana నివాసం ఉంటున్నారు. ఆమె గత 2 రోజులుగా బయటికి రాలేదు, తలుపు తీయలేదు. అసలు ఏం జరిగిందంటూ ఆ అపార్ట్మెంట్ సెక్యూరిటీ సిబ్బంది ఆరా తీశారు. తలుపు బెల్ కొట్టినా ఆమె స్పందించలేదు. ఆమె భర్త ప్రసాద్కు సమాచారం అందించారు. చెన్నైలో ఉంటున్న ప్రసాద్ ఆమెకు ఫోన్ చేసినా ఎలాంటి రెస్పాన్స్ లేదు. ప్రసాద్ మళ్ళీ అపార్ట్మెంట్ వాసులకు ఫోన్ చేసి అసలు ఏం జరిగిందో కనుక్కోమని ఆయన పురమాయించారు. అపార్ట్మెంట్ అసోసియేషన్ వాళ్ళు పోలీసులకు సమాచారం అందించారు. పెట్రోలింగ్ సిబ్బంది పోలీసులు, పెట్రోలింగ్ చేస్తున్న పోలీసులు అక్కడికి వచ్చారు. తలుపు కొట్టారు, బెల్ నొక్కారు, స్పందన లేదు. చివరకు తలుపులు పగలగొట్టి లోపలికి ప్రవేశించారు. లోపల ఆ భవనంలో బెడ్రూమ్లో ఆమె పడి ఉన్నారు. ఆమె 2 రోజుల క్రితమే నిద్ర మాత్రలు మింగినట్లు తెలుస్తుంది. ఆమె అపస్మారకమైన స్థితిలో ఉన్నారు. ఆమెను హుటాహుటిన ఆసుపత్రికి తరలించారు. అయితే విషయం తెలిసిన ఆమె భర్త ప్రసాద్ హుటాహుటిన హైదరాబాద్కు తరలి వచ్చారు. ఆ ప్రైవేట్ ఆసుపత్రికి వచ్చేశారు. అసలు ఏం జరిగిందో తనకు తెలియదు అంటూ ఆయన మాట్లాడుతున్నారు. పోలీసులు మాత్రం ఆయన్నే అనుమానిస్తున్నారు. అందుకే ఆయన్ను అదుపులోకి తీసుకున్నారు. మళ్ళీ ఆ ఇంటికి తీసుకెళ్లారు. అక్కడ విచారణ కొనసాగించారు. అసలు ఏం జరిగిందని ఆరా తీసే ప్రయత్నం చేస్తున్నారు. ప్రసాద్ మాత్రం తనకు ఎలాంటి సంబంధం లేదని స్పష్టంగా చెప్పేస్తున్నారు. అయితే పోలీసులు ప్రసాద్నే అనుమానిస్తున్నారు. భార్యాభర్తల మధ్య ఏదైనా గొడవ జరిగిందా అనే కోణంలో దర్యాప్తు చేస్తున్నారు. మరోవైపు kalpana కాసింత కోలుకుంటున్నట్టే సమాచారం. singer sunitha, ఇతర గాయని గాయకులు ఆమె వచ్చి ఆమెను గురించి వాకబు చేశారు. ఆసుపత్రికి చాలామంది గాయని గాయకులు వస్తున్నారు. అయితే kalpana అలా ఎందుకు చేసింది? ఇప్పుడు మిస్టరీగా మారింది. ఆమె తన సమస్యలను ఎవరితో పంచుకోలేదట. మామూలుగా సింగర్ చిత్రతో మాత్రమే మాట్లాడేవారట. కానీ ఇప్పుడు తాజాగా ఈ నిర్ణయం వెనుక కారణాలేంటి ఎవరికి అర్థం కావట్లేదు. నిజంగానే భర్తతో సమస్యలున్నాయా? భర్త చెన్నైలో వేరుగా అంటున్నారు, ఈమె హైదరాబాద్లో ఉంటుంది. ఇద్దరి మధ్య మనస్పర్ధలు ఉన్నాయంటే కాలనీ వాసులు అలాంటిదేం లేదు, ఇద్దరు మాతో చాలా బాగా ఉండేవాళ్ళు అంటూ చెప్పేశారు. మరి ఏం జరిగింది? కల్పనకు భర్తకు మధ్య నిజంగా విభేదాలు ఉన్నాయా, విభేదాలు లేవా, లేక ఇతరత్ర కారణాలు ఏమైనా ఉన్నాయా? ఇప్పుడు తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఇది చర్చనీయాంశంగా మారింది. ముఖ్యంగా పాటల ప్రపంచం ఈ సంఘటనతో ఉలిక్కిపడింది. కల్పన కోలుకోవాలి, కల్పన కోలుకొని మాట్లాడాలి. అప్పుడే అసలు విషయాలు తెలుస్తాయి. అప్పటిదాకా కల్పన వ్యవహారం ఒక రకంగా సస్పెన్స్గానే ఉంటుంది.